Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. ఈ రోజున మనము చాలామంది ట్రస్ట్ వ్యాలెట్లో వ్యాలెట్కి pvcmetaని ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలనే విషయాన్ని అయితే ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఫండింగ్లో చేస్తుంటే ఇంతకుముందు అయితే ఇంకా డైరెక్ట్గా మనకు వ్యాలెట్కి వస్తున్నది. ఇక్కడ చూడండి, మనము ఇక్కడ ఒక pvcmeta ఉంది. మనం ఫండింగ్లో ఉండే చేస్తుంటే వ్యాలెట్కి వస్తున్నది, కానీ ఇప్పుడు ఫార్మింగ్లోకి వెళ్తుంది, టోకెన్ ఫార్మింగ్లోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మనకి pvcmeta token ఫార్మింగ్కి ఖచ్చితంగా వెళ్ళాలంటే 100% ఏమి కావాలి, ఒక pvcmeta అనేది మస్ట్ అండ్ షుడ్గా మీ దగ్గర ఉంటేనే ఓపెన్ అవుతుంది మీ వ్యాలెట్. ఖచ్చితంగా మీరు మీ దగ్గర pvcmeta ఉంటేనే వ్యాలెట్ ఓపెన్ అవుతుంది. వ్యాలెట్ ఓపెన్ అవుతుంది, మీరు ఏం చేసుకోవచ్చు దాంటంటే, నేను ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మనకి pvcmeta.com అని కొడితే డైరెక్ట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇప్పుడే నేను ఓపెన్ చేసినాను. ట్రాన్సాక్షన్ రిపోర్ట్ మీద క్లిక్ చేస్తున్నాము. ట్రాన్సాక్షన్ రిపోర్ట్ మీద క్లిక్ చేస్తే మనకు రీడియం అంటే మనకి ఇక్కడ ఏం లేవు కాబట్టి ఇక్కడ టోకెన్ ఫార్మింగ్ చేస్తేనే వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ దాంట్లో టోకెన్ ఫార్మింగ్ చేస్తేనే వస్తాయి. సెకండ్ దాంట్లో ఎందుకు 1.4 వచ్చాయంటే మనకు అక్కడ నుండి ఫండింగ్లోంచి నిన్న ట్రాన్స్ఫర్ చేసాం కదా, అక్కడివి ఇక్కడికి రావడం జరిగింది. ట్రాన్స్ఫర్ చేస్తున్నాం చూడండి. ఒకటి pvcmeta submit కొట్టేస్తున్నాము. కాల్ ఎగ్జిక్యూట్ అవుతుంది, అప్రూవ్ చేసేయాలి. 48 అవర్స్ ఉంటుంది. మినిమంలో మినిమం 4 నుంచి 5 రోజులు పడుతుంది ఫ్రెండ్స్ మనకి ఇక్కడికి వ్యాలెట్కి రావడానికి. ఈ యొక్క pvcmeta అనేది మన యొక్క వ్యాలెట్కి రావడం జరుగుతుంది. ఎక్కడికి వస్తుందంటే జస్ట్ ఒకసారి సీడ్ ఫండింగ్ కూడా ఓపెన్ చేద్దాం, ఏమన్నా వచ్చాయేమో. ఏం లేవు కదా. ఇక్కడ మన వ్యాలెట్కి రావడానికి దాదాపున 3 నుంచి 4-5 రోజులు పడుతుంది ఫ్రెండ్స్. 4-5 రోజుల కల్లా వచ్చిన తర్వాత మళ్ళీ ఒకటి రిలే అవుతుంది. అట్లా ఒక్కొక్కటి మాత్రమే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి.